ఈ రోజు నా లైఫ్ లో జరిగే కొన్ని విషయాల గురించి మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఊరికనే చెప్తే మీరు వినరు కదా, అందుకని రెసిపీ చేస్తూ చెప్తాను.
ఊను
నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి. ఈ వన్ ఇయర్ లో నాకు ఫ్యామిలీ నుంచి కానీ ఫ్రెండ్స్ నుంచి కానీ ఏ సపోర్టు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎవరికి చెప్పలేదు యూట్యూబ్ చేస్తున్నాను అని. ఎందుకు అంటే నాకు పర్సనల్ గా పేషెన్స్ లెవెల్ చాలా తక్కువ.
ఏ
ఏదైనా పూర్తిగా చేసి సక్సెస్ వచ్చిన తర్వాత చెప్దామని చెప్పి ఇది లాస్ట్ గా ఎంచుకున్న ప్రొఫెషన్ అనుకోవచ్చు.
నా
బయటకు వెళ్ళి చేసేది కాదు కాబట్టి ఇంట్లో ఉండి చేసుకునేదే కాబట్టి పర్వాలేదని చెప్పి కష్టపడి చాలా వీడియోస్ చేస్తున్నానండి.
అసి
కానీ సపోర్ట్ ఎవ్వరూ చేయట్లేదు.
నాకు
నాకు వ్లాగ్స్ చేయడం రాదు, ఏదైనా ప్రొడక్ట్ కొని దాని రివ్యూలు ఇవ్వడం రాదు. కానీ నాకు వచ్చిందల్లా కుకింగ్ అండి. కుకింగ్ చేస్తూ కొన్ని కొన్ని కబుర్లు చెప్తూ ఉంటాను.
చాలా
చాలా మంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదండి. చాలా డిమోటివేట్ అయితే అయిపోతున్నాను. కానీ మళ్ళీ వీడియోస్ చేద్దాము చూద్దాము అన్నట్టు అలా చేస్తూనే ఉంటున్నాను. నార్మల్ కంటెంట్ కంటే ఈ కుకింగ్ కంటెంటే చాలా కష్టం. రెసిపీకి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసుకుని దాన్ని వండి ఎడిట్ చేసి పెట్టడం అనేది ఈజీ అయితే కాదు.
అంత
ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి.
డి.
నాకు ఎయిటీన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. త్వరలో ట్వంటీ కేకి వెళ్ళబోతున్నాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.